TELUGU VARTHA TV NEWS కి స్వాగతం. ఏపీ స్పోర్ట్స్ జర్నలిస్ట్ పుల్లయ్య. నంద్యాల రాష్ట్ర స్థాయి బాల్ బ్యాడ్మింటన్ సబ్ జూనియర్ బాల బాలికలు మరియు సీనియర్ స్త్రీ పురుషుల జిల్లా జట్లు విజయాలు సాధించాలి. జిల్లా బాల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ చైర్మన్ షేక్షావలిరెడ్డి స్థానిక గుడ్ షెఫర్డ్ స్కూల్ క్రీడా ప్రాంగణంలో ఉమ్మడి జిల్లా బాల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి సబ్ జూనియర్ బాల బాలికలు మరియు సీనియర్ స్త్రీ పురుషుల బాల్ బ్యాడ్మింటన్ ఎంపిక పోటీలు నిర్వహించారు. బాల్ బ్యాడ్మింటన్ ఎంపిక పోటీలకు నంద్యాల జిల్లా బాల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ చైర్మన్ షేక్షావలిరెడ్డి విచ్చేసి అనంతరం క్రీడాకారులకు బాల్ బ్యాడ్మింటన్ క్రీడల వల్ల శారీరక దృఢత్వం, మానసిక ఉల్లాసం, ఉత్సాహం, క్రీడల వల్ల స్నేహ భావాలతో కలిగి ఉండాలని, జిల్లా స్థాయిలో ఎంపికైన క్రీడాకారులు రాష్ట్ర స్థాయి బాల్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ లో విజయాలు సాధించి జిల్లాకు మరియు తల్లిదండ్రులకు పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని జిల్లా బాల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ చైర్మన్ షేక్షావలిరెడ్డి క్రీడాకారులకు చక్కటి సందేశాన్ని అందజేశారు. జిల్లా బాల్ బ్యాడ్మింటన్ ఎంపిక పోటీలకు వచ్చేటటువంటి క్రీడాకారులకు భోజన సౌకర్యం మరియు జిల్లాలో బాల్ బ్యాడ్మింటన్ క్రీడా అభివృద్ధికి కృషి చేస్తున్నారని జిల్లా బాల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ కార్యదర్శి బాబు తెలిపారు. క్రీడా ఎంపిక పోటీలకు వివిధ ప్రాంతాల నుంచి బాలబాలికలు రెండు వందల మంది క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ball badminton association organisation secretary Y Suresh Babu, జిల్లా సోషల్ ట్రెజరీ జి చంద్రారెడ్డి, సీనియర్ క్రీడాకారులు శివారెడ్డి, వ్యాయామ ఉపాధ్యాయులు దేవేంద్ర, నాగరాజు, డిపి రాజు, సువర్ణ, రాము, సంజీవ గౌడ్, నాగమణి, పీఈటీ పుల్లయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జరిగేది. ఇప్పుడు ఏంటంటే మీకు స్ట్రెంత్ పెరిగిన తర్వాత క్లాస్ వైజ్ జరగచ్చు. మాకైతే అప్పుడు అందరికి ఒకటేసారి జరిగేది. సో కాబట్టి బాబు సార్ మాకు గురువు, మా పీటీ అప్పుడు బాబు సారే. సో కాబట్టి ఈ బాల్ బ్యాడ్మింటన్ చైర్మన్గా నన్ను అడిగినప్పుడు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒకటే చెప్పాను, సార్ నేను డెఫినెట్గా ఉంటాను, డెఫినెట్గా నేను చేస్తాను. ఎందుకు చెప్పానంటే ఈ అసోసియేషన్లో ఎటువంటి పార్షియాలిటీ లేదు, నేను అది గమనించినాను యాక్చువల్గా. ఎందుకంటే మేము దీనిలోకి ఎంతసేపు ఉన్నా కానీ ఏదో సపోర్ట్ చేస్తాము, భోజనాలు పెడతాము, లేకుంటే క్యాంప్కి ఏదో జరగచ్చు. బట్ ఎందుకు దీనికి ఉన్నానంటే మెయిన్గా సో ఇక్కడ ఎటువంటి పార్షియాలిటీ అనేది జరగదు. ఎందుకంటే మా దగ్గర కూడా ఒక పీటీ ఉన్నాడు, పీపీ రాజు, బాల్ బ్యాడ్మింటన్ అంటే బాగా ఇష్టం ఎక్కువ. సో కాబట్టి ఆ, అంత ఆ, దాదాపుగా అందరు కూడా గేమ్ మీద ఆసక్తి గల వాళ్ళే, గేమ్ని డెవలప్ చేసే వాళ్ళే. అండ్ ఇంకోటి ఏంటంటే బాల్ బ్యాడ్మింటన్ ద్వారా చాలా మందికి జాబ్స్ వచ్చాయి. ఇప్పుడు సార్ నాకు ఇందాక ఇచ్చాడు, స్పోర్ట్స్ కోటా కూడా టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ పెరిగిందని. సో దాని తర్వాత రైల్వేలో జాబ్స్ వచ్చాయి, నెక్స్ట్ పోస్టులో జాబ్స్ వచ్చాయి, సచివాలయాల్లో జాబ్స్ వచ్చాయి, అండ్ గ్రూప్ వన్లో కూడా జాబ్స్ వస్తున్నాయి. కాబట్టి ఆ, ఎటువంటి పార్షియాలిటీ లేదు ఇక్కడ. ఈరోజు సెలక్షన్స్లో కూడా నాకు తెలిసి the best టీమే బయటికి వస్తుంది. సో వాళ్ళకి కంపల్సరీగా క్యాంప్ నిర్వహించండి సార్, తప్పనిసరిగా మా సపోర్ట్ ఉంటుంది. మన జిల్లాకి మంచి పేరు రావాలి. అందరూ కూడా రావాలి. అండ్ అదేవిధంగా మీరు తెచ్చుకున్న తర్వాత దానికి కారకులైన ఇక్కడ ఉన్న వాళ్ళని ఎవరిని కూడా మర్చిపోవద్దు. ఎందుకంటే వాళ్ళు ఇంత టైం తీసుకొని ఉన్న ఒక రోజు హాలిడేలో ఈ విధంగా క్యా సెలెక్షన్ జరపడము, దాని తర్వాత క్యాంప్ చూసుకోవడము, సో ఇవన్నీ కూడా ఏంటంటే మీ డెవలప్మెంట్ కోసమే. కాబట్టి వీళ్ళని మర్చిపోవద్దు. Once again wish you all the best. And కంపల్సరీగా చెన్నైలో అనుకుంటా కదా సార్ జరిగేది నేషనల్స్. సో నేషనల్లో నేను స్టేట్ గురించి కోరుకోను, నేషనల్లో మీరు ఉండాలి, అది నేను కోరుకుండేది. Okay, wish you all the best. Thank you.